విధి ఆడిన నాటకంలో అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం హావళిగ గ్రామానికి చెందిన దంపతులు ప్రాణాలు కోల్పోయారు. కూలీనాలి చేసుకుని ఎన్నో కలలతో నూతనంగా ఇళ్లు నిర్మించుకున్నారు. కొన్ని రోజుల్లో గృహప్రవేశం చేయాల్సి ఉండగా వర్షం ధాటికి పాత ఇంటి పైకప్పు కూలి ఆ దంపతులు మృతి చెందారు. వారి కుమార్తెకు గాయాలు కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. దంపతుల మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు మరణంతో అనాథలైన పిల్లల్ని ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
పాత ఇల్లు వర్షానికి నాని మట్టి రాలిపోవడం వల్ల వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో రాత్రి ఒంటి గంట సమయంలో వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఒక కూతురు ముగ్గురు ఉంటే కూడా భార్యాభర్తలు అక్కడే అక్కడే మృతి చెందడం జరిగింది. ఆ పాప మాత్రము బతికింది. ఆ పాపని హుటాహుటిన గవర్నమెంట్ హాస్పిటల్కి అనంతపురం తరలించినాము. అక్కడి నుంచి ఆ పాపకి బాగుందని చెప్పినారు మాకు కూడా. కానీ వాళ్ళ తల్లిదండ్రులను కాపాడుకోలేకపోయాము గ్రామస్తులు కలిసి. ఈ విధంగా జరగడము దురదృష్టకరము. ఆ పిల్లలకి తగిన న్యాయం చేయవలసిందిగా గవర్నమెంట్ వారిని.